Sankranti శుభాకాంక్షలు.
Sankranti శుభ
Hi everyone, welcome to my channel. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మీలాగు మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూద్దాం రండి. మార్నింగ్ 4:35 కల్లా భోగి మంటేసాము. మా ఏరియాలో మిడిల్లో పెద్ద భోగి మంటేశారు. అక్కడ అందరం మేము డ్యాన్స్లు వేసాము. అలాగా కొంచెం సేపు ఎంజాయ్ చేసాము. మేము అందరం ఎంజాయ్ చేసామని దక్షిణ్ కూడా నేను డ్యాన్స్ వేస్తానని చెప్పి భోగి మంట చుట్టూ తిరిగాడు. దాని తర్వాత మేము బీచ్కి స్టార్ట్ అయ్యాము. మైపాడ్ బీచ్కి వెళ్ళాము. మైపాడ్ beach టౌన్లో నుంచి 25 to 30 kilometers ఉంటుంది. కానీ వెళ్ళే దారంతా వ్యూ అయితే చాలా బాగుంది. ఫుల్గా నేచరు, కొబ్బరి చెట్లు, వరి, నేచర్ అయితే చాలా బాగుంది. ఆ చెట్ల మధ్యలో సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. మైపాడ్ బీచ్కి వచ్చేసాము. అక్కడైతే ఫుల్ చలిగా ఉండింది. మా దక్షిణ అయితే ఫస్ట్లో రానన్నాడు, దాని తర్వాత వచ్చాడనమాట. బాగా ఎంజాయ్ చేసాము. అంత ఎర్లీ మార్నింగ్ కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతుంది. ఈసారి beach అయితే చాలా ముందుకునింది. భోగి రోజు పౌర్ణమి అంట, అందుకని చాలా ముందుకునింది. ఎప్పుడు అంత ముందుకు నేను ఎప్పుడు చూడలేదు మైపాడ్ beach అయితేను. అక్కడ కొంచెం సేపు ఆడుకొని రిటర్న్ అయిపోయాము. మా బ్యాచ్తో వెళ్ళామన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంటికి వచ్చి మా దక్షిణ భోగి పళ్ళు పోసాము. ఫస్ట్ కృష్ణుడికి పోయాలంట, దాని తర్వాత బాబుకి పోయాలంట. మా రిలేటివ్స్, కజిన్స్ వాళ్ళందరూ వచ్చారు. కొంచెం సేపు మార్నింగ్ అలా టైం స్పెండ్ చేసాము. నేను ఒక్కడనే కూర్చోమంటే కూర్చోలేదు, ఏడ్చాడు. అందుకని ఇంకా నేను ఒళ్ళో కూర్చోబెట్టి పోయించాల్సి వచ్చింది. దాని తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, దేవాంక్షి అని, వాళ్ళతో కలిసి డ్యాన్స్లు వేశారు లాస్ట్లో. అలాగా మా భోగిని సెలబ్రేట్ చేసుకున్నాము. Thanks for watching.